పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవ్వరు, మొక్కెవ్వరు, తోడెవ్వరు, నేడెవ్వరు. ఇప్పుడు నాకు కుమారుని కళేబరము ఇంది ఎందరి వెతికదను, ఎక్కడని వెతికదను. పరమేశ్వర, నీవే నాకు తోడై రావలేను స్వామి. హే ప్రభో, గరళమ్ము మింగి లోకములనే కాపాడి ధరణిపై దయబూని సురగంగ విడనాడి ప్రమథుల కొలువులో పరవశించేవా, తాండవార్భటిలోన తనువు మరచేవా. హిమగిరి మందిరా గిరిజా సుందరా కరుణా సాగరా మొర వినరావా. హిమగిరి మందిరా గిరిజా సుందరా కరుణా సాగరా మొర వినరావా. హిమగిరి మందిరా. పరమేశ్వర, సత్యమునే నమ్మినందులకు మమ్మల్ని ఎన్ని ఇక్కట్లు పాలు చేస్తేవేమయ్యా పరమేశ్వర. భుజంగ భూషణ అనంగ భీషణ, భుజంగ భూషణ అనంగ భీషణ, కరాళ జ్వాల లెగసరా కావగరారా ప్రభో ఈశ్వర. హిమగిరి మందిరా గిరిజా సుందర కరుణా సాగర మొర వినరావా హిమగిరి మందిరా. అయ్యయ్యో, ఇప్పుడు నాకు దిక్కెవరో, మొక్కెవరో, తోడెవరో, నేడెవరో. పతి సేవలకే దూరమైపోయెను నాడు, సుతుమరణముతో గుండె పగిలి కృంగి తినేడు. పతి సేవలకే దూరమైపోయెను నాడు, సుతుమరణముతో గుండె పగిలి కృంగి తినేడు. జటా జటాధర జగద్భయంకర, జటా జటాధర జగద్భయంకర, దురంతు పాపివేయగా పరుగునరారా ప్రభో ఈశ్వర. హిమగిరి మందిరా గిరిజా సుందర కరుణా సాగర మొర వినరావా హిమగిరి మందిరా. పారిపోయెను నాశా జ్యోతే. ఏమిది ఏమిది? నా కాలికేదో మెత్తని వస్తువు తగులుచున్నది. ఇది నా కుమారుని కళేబరము కాదు కదా, ఇది నా కుమారుని కళేబరము కాదు కదా. ఎందులకైనా నువ్వు మంచిది, ఇంచుక పరికించి చూచదుగాక. కొడుకా, కొడుకా, నీవు నాకిక లేవా తండ్రి? నన్ను నడి సముద్రమును ముంచి నీ దారి నీవు చూచుకుంటివా అయ్యా? నీవు నాకిక లేవా? తనయా, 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 తీరెనా నీ రుణము, ఆరెనా నాశలు.
తనయా తీరెనా నీ రుణము, ఆరెనా నాశలు. కసి తీరదాయే నిసి హృదయాగారపు ప్రతిబింబమునకు నిశయావరించే కసి తీరదాయే నిసి హృదయాగారపు ప్రతిబింబమునకు నిశయావరించే తనయా తనయా తీరెనా నీ రుణము, ఆరెనా నాశలు. నాయన లోహిత, ఒక్కసారి రెప్పలెత్తి చూడుమురా అయ్యా, నీ కన్న తల్లిని వచ్చాను రా కొడుక, ఒక్కసారి రెప్పలెత్తి. ప్రియకాంతుడెడబాసి కడగండ్లు చేపోలు మోముగాంచక మనియుండగలనా కొడుకా? ప్రియకాంతుడెడబాసి కడగండ్లు చేపోలు మోముగాంచక మనియుండగలనా తనయా తనయా తీరినా నీ రుణము, ఆరెనా నాశలు. అయ్యో అయ్యో, నీ ప్రార్థనకు ఆ కాల సర్పము ఎక్కడ నుండి దాపరమైనది కొడుకా, కొడుకా. కనలేను నీ మోము, వినలేను నీ పలుకులు, వినలేను నీ పలుకులు.
మనియుండగలనా? ఇలలోన బ్రోడై, ఇలలోన బ్రోడై, ఇలలోన బ్రోడై.
ఓహో, నా ఆజ్ఞ లేకుండా చిట్టుగా చేర్చాలి. ఎవరికి నేను ఏకాధిపతి నిర్భయం వచ్చి నా ఆజ్ఞలేక ఈనాడు వేదిని శబదకన విధి చల్పుతున్నావుగా. చాలు చాలు బాబా జగతము నాకడనాని వృక్షమేష కదలుమా.
కాడు నీ అబ్బ సొమ్మ.
అయ్యో అయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవము జరుగుతున్నది.
కన్నడ
ప్రాణపతి ప్రాణపతి, ఇట్టి అవస్థల యందు నాకు సహాయపడుటకు నీవు నా ఎండ ఉండనైతివే నాథ, నీవు నా ఎండ ఉండనైతివే నాథ, నాథ.
శపతే పతివి దొరయా శపతయో కాదే సుశీలగా. ఓయ్ కాసేపు ఐదు నిమిషాలు. సుశీలగా కాను పిలుచు ఈ నెలంతా కారణాంతరమున ఇట్టి కష్ట దశను చెందినట్లున్నది. అది కాక ముందు నేను ముందు నేను విన్నదయను ఈ వెలది స్వరాము సుశీలగా కాను పెంచు ఈ నెలంతా.
అయినను విచారించను తప్పేమున్నది? పడతి పడతి ఎవ్వతవీవు రాళ్ళు కనుకల్ బాబుతున్నావో. వీడు నీ కొడుకా?
అవునయ్యా.
అవునా?
అవును మహాత్మా.
పాపము ఎంత దగతిల్చి ఎవ్వరు నీకు చుట్టములేరా?
లేరయ్యా.
ఈనను రేయిల్ వంటిగా ఎట్లు వచ్చితివి శ్మశాన క్షోనికి? చిత్రమయ్యడు లేరి దెబ్బ చెల్పో ఏడ్చి ఫలమేమి? ఓరథం వనుమా.
ఇతనెవరో మహనీయుని వలె కనపట్టుచున్నాడు. ఇప్పట్టుననే మౌనం వహించిన నా ఈ కార్యము నెరవేరదు కావున మాట్లాడదగాక. పురుషవరేణ్య పురుషవరేణ్య మీరెవరవో ఎరుగన్, మశనంబు లోపలందిరిగడు భూతనాథుడవో దీనదశాకలలం కృషయించు కరుణను అనుగ్రహించుటకు వాచను దల్చిన సిద్ధమూర్తివో పరమదయాబ్ది మో పరమదయాబ్ది నేనవనిపై కొరగాని అభాగ్య దేవత. ఓ
మారిని, నేను సిద్ధుడును గాను భూతేశుడును గాను ఈ వల్లకాటి ఎందు కావలకాయ వాడను.
అయ్యా,
కానీ సాహసము చేసి తోడు లేక అర్ధరాత్రముని కాటికి ఇష్టపచ్చితమి. నీ చరిత్రమేమో ఎరింగింపమో వచ్చిన కష్టములు అనుభవింపక తీరదు కదా.
అనఘా అనఘా ఎంతని విన్న వింపగలనయ్యా, రోళ్ళ రో కళ్ళన్ వాడిన దీన చరితమెల్లా ఒక పాడిల్ చేసి ఈ దేహమొక్కని సొత్తౌటదలంచి ప్రాణంబుల్ బిగ్గం పట్టుటగాక ఏమని జీవింతు దిక్కుమాలి కడుహేయం పైన దాస్యంబునా కడుహేయం పైన దాస్యంబునా అనగా ఎంతని విన్నవింపగలనయ్యా నా దీన చరితము. అయ్యో పూజ్యుడా, నేను ఈ కాశీపురమునందు ఒక బ్రాహ్మణుడి ఇంట దాసినయ్యా.
దాసి
అవునయ్యా, దాసినే.
చెప్పారు
నా పేరు నా పేరు ఈ కాశీపురమునందు అంశనారి అందురయ్యా. ఈ చనిపోయిన వాడు ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడయ్యా. వీరిని నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెల కుషాదుల తెమ్మనునే నియానా అయ్యడ కరుదేర నాదు దురదృష్టము చే పెనుబాము చేత. అయ్యో అయ్యో అయ్యయ్యో, ఈ కొడుకునకు ఈ నవాంగదునకు మరణము ఘటిల్లనయ్యా. నా పడు దురవస్థ ఏమనుచు తెలుపుదు. దుఃఖంబు పొంగి పొర్లెడిన్.
చెప్పితే ఈ పాటిని చొచ్చినప్పటి నుండి నా హృదయం అంతయో ఆ కారణముగా దుఃఖ సంకులం ఒకటి కాక విశేషించి ఈ అలివేని నోట వచగిల్చడు ఒక్కొక్క మాట, ఈ అలివేని నోట వచయల్చడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై పెకల్చడు శిలాకృతిగాచిన నాదు మానసంబు. ఈ అమ్మ మాట పొందికయో, ఈ అమ్మ మాట పొందికయో ఎల్గు తరల్గొను దంతమెల్లా.
ఇసి అనరాదు కాని స్పృశయిల్చును స్పృశయిల్చును అని నేననరాదు కాని అవి కాక ఇక్కాంత కష్టోదంతం బెల్ల మందభాగ్యుడనైన నాకే తెగిలి వచ్చుచున్నది. మానని, మేము పేదరాలమైన మాకేమి, భాగ్యవంతురాలమైన మాకేమి?
అయ్యా,
భాగ్యమునను మాకు రావలసిన సుంకము కంటే మేము ఎక్కువ అపేక్షింపము. నిజముగా నీ వద్ద ఏమీ లేదా?
ఏమైనో లేదయ్యా,
ఏమీ లే
ఏమీనూ లేదు మహాత్మా.
మానని, నీ వద్దనున్న విభవము శరీరము మాత్రమే కాదు, బాగుగా ఆలోచించుకొనుము.
అయ్యా, ఆలోచించుకొనుటకు ఈ హీనస్థితి యందు నా వద్ద ఏమున్నదయ్యా?
నిజముగా
ఏమున్ననో నా కుమారుని కంటే ఎక్కువ కాదు కదా మహాత్మా.
నిజముగా నీ మమ్మల్ని తెగువ తెల్లగను గాని బాలసూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నయది
అయ్యా, బాలసూర్య ప్రభాకళితంపై వెలుగొందుచున్నయదా?
దానినే ఏ వెలకైనను తెగనమ్మా.
అయ్యా, మీరు నిక్కువముగా పొరపడుచున్నారు మహాత్మా. తెగనమ్ముటకు నా వద్ద ఏమీనూ లేదయ్యా,
తెగ నమ్మ కొరటకు నీ వద్ద ఏమీ లేదా?
ఏమీనూ లేదయ్యా.
దళమౌ పయ్యదులో నటల్కయు సముద్యత్కాల్తొలేదల్ మలయంపల దిశదల్ తొడయ్యగల సీమ బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందు. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే ఏ వెలకైనను తెగనమ్మి నీ సుతులకై వెచ్చల వెచ్చల.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, రెండవ సర్వజ్యేష్ఠుడుకు వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా పతి కింద అన్యులకు గోచరము కానీ నా మాంగళ్యం ఒక చండ కాదు, కాదు, ఇతను చండాలుడు కాదు, నా పతి, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. అయ్యో అయ్యో, మిమ్మల్ని ఈ స్థితి అందు చూచుటకా స్వామి, నేను ఇంకా ప్రాణములతో జీవోత్సవములా బ్రతికి ఉన్నది. నాథా, నేను స్వామి మందభాగ్యురాలైన మీ
అయ్యా, నీకప్పుడే నూరేళ్ళు నుండినవా అయ్యా? దేవి, తెల్లవారుజామైనది. మీ దొరసాని కనుక వెళ్ళి మా స్వామికి వలసిన కాటి పన్ను తీసుకుని రమ్ము. అంత తనకు కుమారుడు కళేబరము నేను భద్రముగా చూచుకునేదా.
అటులనే స్వామి.
శీఘ్రముగా పోయినము దేవి. కన్న తల్లిదండ్రులకు మాకు, కన్న తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్ళ విడవలసిన పడకోన నడుపలేదే.
ఎన్ని పనుల వేడి కొమనరాడా కొడుకా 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 జో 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 జో. ఏమా కలకలము? కాటిపొరగ వెళ్ళి దేవి ఇంకనూ రాలేదే. అయ్యా, ఎక్కడో సుశాంతి? ఏమయ్యా, మీరు నేరస్థాపన ఏదో పొరపాటు పడలేదు కదా మహానుభావ. దేవి, నీకు ఒక నీచుడు నిందారోపణ ఎట్లు?
మీ ఆజ్ఞ మేరకు మాడయు పాతయు తీసుకురావడానికై మా దొరసాని కడకేగుచుండా దారిలో నా కాలికొక బాలకళేబరము తగిలినది. అంతట మతి చెలించిన దాననై అది మన లోహితాస్యుని కళేబరము ఏమో అని పరీక్షించుచుండా యమకింకర్ల పోలిన రాజభటులట కేతించి, ఓసి పాపాత్మురాలా, రాచబిడ్డనేలా చంపితివే అని ఒక నగల మూటన్న ఒడిన్ పడవైచి అంతట దొంగ చిక్కెను అని రాజ్య సాన్నిధ్యమునకు తన్నుచు కొనిపోవా. అతడది కుపిత మనస్కుడై నా తల నరకమని ఆజ్ఞాపించెను. ఇది ఏ నా నిందకు కారణము నాథ, నీ పాదముల మీద.
అగటగట అన్మముకి నాటికంతటి కాలకాలము సంభవించినది. ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి కాంతా. జగదేక పావనవి ఈ అన్యాయ పుణ్యంద నీకా ఆ కల్పించుట రాజు నిర్దయుడే చూడడే లోకమ్మంతయు హస్తమిల్చనే దయాళుడైనా దేవుడు లేడే కాపాడగా మాననే మనే గతమెల్ల మరచి పొమ్ము. దేవి,
నాథ,
వెద్దశిలకాడని శిరస్సున ఉంచికి సిద్ధముగా ఉండుము.
అటుల్నే స్వామి.
కడసారి నీ ప్రార్థన మనకైకొనుము.
తండ్రి కాశీ విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము స్వీకరించు తండ్రి. ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనేదేని మోక్ష పథంబు కోరను. నీవు నాకెన్ని జన్మంబులో వరము దయసేయుదవో అన్ని జన్మంబులకిట్లే. ఏ నిత్య సత్యవ్రతున్ సదసత్కార్య విచార ధీరునే నిత్య సత్యవ్రతున్ సద సత్కార్య విచార ధీరునే శ్రీ హరిశ్చంద్ర పతించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతించేయుమా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. సత్యముల కలిగి హరిశ్చంద్ర వంశమంతరగునగాక. అయ్యే కరుని మీద మనసు గురియాది ఆ చంద్రమతి. అయ్యా గురిబేమో జయబేమో నాకు తెలియదు మహాత్మా. నా పూరక మాత్రమే నా పుర పుణ్యములకు సత్యములకై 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 హరిశ్చంద్ర వంశమంతరగునుగాక.